Welcome to Jaanvi real estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది నూట అరవై ఏడు గజాలు, థర్టీ ఇంటూ ఫిఫ్టీ సైజ్ ఉన్న one sixty seven square yards east face house. East face house. మీకు పూర్తి వీడియో చూపిస్తారంటే చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు. సో కార్ పార్కింగ్ సింపుల్గా వచ్చేస్తుంది. పార్కింగ్ ఏరియాలో గ్రానైట్ వచ్చారు. ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల బోర్ వచ్చింది. At the same time water sump ఇచ్చారు చూడండి ఇక్కడ ఇక్కడ వాటర్ సంప్ ఇచ్చారు. వన్ సిక్స్టీ సెవెన్, మళ్ళీ రిపీట్ చేస్తున్నా, నూట అరవై ఏడు గజాలు, ఎల్ఆర్ఎస్ ఫుల్ పేడ్ ఉన్న ఇల్లు. పైకి వెళ్ళడానికి స్టెప్స్, స్టెప్స్ గ్రానైట్ వచ్చింది. స్టీల్ రైలింగ్ కూడా వచ్చేసింది. వాష్ ఏరియా చూడండి, ఇక్కడ ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి ఇది యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్ చేశారండి. ఇది పార్కింగ్ ఏరియాలో మాత్రమే చేస్తారు, ఎందుకంటే ఇది వర్షానికి తడిసినా ఏం కాదు. సో ఈ tiles two by two tiles కొత్తగా వస్తున్నాయి, కొత్తగా ఇస్తున్నారు. సో మెయిన్ డోర్ చూడండి, కంప్లీట్గా teakwood, original teakwood with granite border ఇచ్చారు. చుట్టూత గ్రానైట్ బార్డర్, లుకింగ్ వైజ్ చాలా బాగుంటుంది. కింద టెనెంట్ మినిమం టెన్ థౌజండ్ వస్తుందండి. డబల్ డోర్, మెయిన్ డోర్ వచ్చేటప్పటికి డబల్ డోర్ ఇచ్చారు. అండ్ హాల్లో టైల్స్, వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చారు. సో మెయిన్ హాల్ వచ్చేటప్పటికి మీకు లోపల జిప్సమ్ కూడా fall ceiling, T V area, this is the T V area and this is the north door. North door కూడా డబల్ డోర్ ఇచ్చారు. యూపీవీసీ విండోస్, స్లైడింగ్ విండోస్ ఇవి స్టాండ్ బై చాలా రోజులు వస్తాయి. అండ్ చుట్టూత గ్రానైట్ బార్డర్ వచ్చింది. ఒక మంచి ఇల్లు, తక్కువ బడ్జెట్లో ఉన్న ఇల్లు అండి. ఇది చూడండి డైనింగ్ ఏరియా, డైనింగ్ ఏరియా చూడండి, సఫిషియంట్ డైనింగ్ ఏరియా. ఇక్కడ పూజారం వచ్చింది, వండర్ఫుల్ పూజారం. డైనింగ్ ఏరియాలో కూడా పెద్ద పెద్ద డైనింగ్ టేబుల్ వేసుకోవచ్చు. ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు, టైల్స్ ఇచ్చారు. అండ్ ఇక్కడ చూడండి, అండ్ యూపీవీసీ విండో ఇక్కడ కూడా. సో కిచెన్ చాలా పెద్ద కిచెన్ వచ్చిందండి. కింద మాడ్యులర్ కిచెన్ చేసేసుకోవచ్చు నీట్గా, చాలా పెద్ద కిచెన్ ఇచ్చారు.
So wash basin, water ప్యూరిఫైయర్కి exhauster point, power points. So ఇక్కడ యూపీవీసీ విండో, షెల్ఫ్స్ చాలా ఉండాలండి, అందుకని షెల్ఫ్స్ చాలా వచ్చాయి. ఇది డైనింగ్ ఏరియా. సో ఇక్కడి నుంచి కామన్ వాష్రూమ్, కామన్ వాష్రూమ్లో పై వరకు సూపర్గా వచ్చింది. Western western style of washroom ఇచ్చారండి. టైల్స్ వండర్ఫుల్గా ఇచ్చారు. And this is the master bedroom. Master bedroom six by nine cot వేసుకోవచ్చు. Master bedroom thirty by fifty size అండి. ఇది సైజ్ వండర్ఫుల్ సైజ్, అందుకని సిక్స్ బై నైన్ కాట్ వేసుకోవచ్చు అంటాను నేను. సో బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు. డోర్. సో ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్, కామన్ వాష్రూమ్ ఒకటి చూపించారు కదా. So attached wash, dressing area సపరేట్గా ఇచ్చారు. మళ్ళీ దీంట్లో మళ్ళీ ఇది children's bedroom. So this is the children's bedroom. Children's బెడ్రూమ్లో కూడా సిక్స్ బై నైన్ కాట్ వేసుకోవచ్చు అంటారు నేను. సో బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, యూపీవీసీ విండో. సో వండర్ఫుల్గా వచ్చింది కదా. లో రూఫ్ అటక, లో రూఫ్ చూడండి. సో ఇది గ్రౌండ్ ఏరియా. నేను ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి తీసుకెళ్తాను. First floor area complete owners house. ఈ గ్రౌండ్ ఏరియాలో ఉన్నది. మళ్ళీ ఇక్కడ యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్ చేశారు. ఇది ఫస్ట్ ఫ్లోర్. ఇక్కడ గ్రానైట్ ఇచ్చారు. సో పైకి వెళ్ళడానికి స్టెప్స్, స్టెప్స్కి మళ్ళీ గ్రానైట్ వచ్చాయి, fall ceiling designs. So tiles, main door. మళ్ళీ ఇది ఓనర్స్ ఓనర్స్ హౌస్ అండి. లోపల vitrified tiles, fall ceiling designs, U P V C sheets plus gypsum boards. Designs బాగున్నాయి చూడండి. సో వితౌట్ కలర్ అన్నమాట, చాలా బాగుంటుంది. మళ్ళీ ఇక్కడ నార్త్ డోర్ ఇచ్చారు. చాలా పెద్ద హాల్ వచ్చింది, సూపర్ వెంటిలేషన్. సో ఇక్కడ చూడండి యూపీవీసీ విండో మళ్ళీ. And this is a T V area, చాలా పెద్ద టీవీ ఏరియా చూడండి, వండర్ఫుల్ టీవీ ఏరియా. సో ఇక్కడ మళ్ళీ డైనింగ్ ఏరియా డివైడేషన్.
U P V C dining area సపరేట్గా మళ్ళీ నీట్గా చాలా పెద్దదిగా వచ్చింది. డైనింగ్ ఏరియాలో షెల్ఫ్స్ ఇచ్చేసారు. అండ్ ఇది కిచెన్ ప్లస్ పూజా రూమ్. ఒకటి చూడండి, చాలా పెద్ద కిచెన్ ప్లస్ పూజా రూమ్. ఇది ఓనర్స్ హౌస్ అండి. ఒకవేళ ఓనర్స్ ఉండను నేను అనుకుంటే కనుక మినిమం ట్వెల్వ్ థౌసండ్ రెంట్ వస్తుంది, కింద టెన్ థౌసండ్ రెంట్ వస్తుంది. సో మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా షెల్ఫ్స్, స్టీల్ వాష్ బేసిన్, పైన సజ్జ, U P V C window, ventilation purpose, wash area సపరేట్గా వాష్ ఏరియా ఇచ్చారు. ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ అండి, గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ఇల్లు. ఇక్కడ మళ్ళీ wash area, wash room, two bedrooms, మళ్ళీ two bedrooms, two wash rooms. So master bedroom six by nine cots మళ్ళీ. సో హాల్ సైజ్ పెరుగుతుంది. యూపీవీసీ విండో, బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ కామన్గా వచ్చేసాయండి. బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకునే షెల్ఫ్స్, ఏసీ పాయింట్స్ కామన్ వచ్చేస్తాయి. బెడ్రూమ్స్లో, హాల్స్లో ఏసీ పాయింట్స్ కామన్గా వచ్చేస్తాయి. సో ఇక్కడ మళ్ళీ వాష్రూమ్. సో ఇది అయిపోయిన తర్వాత children's bedroom. So children's bedroom కూడా సిక్స్ బై నైన్ కాట్స్ వస్తాయంట నేను ఖచ్చితంగా వస్తాయి six by nine cots. బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి shelves. So window, U P V C window. లో రూఫ్ చూడండి, అటు చాలా పెద్దదైన. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. సో దీని ప్రైస్ వచ్చేటప్పటికి కోటి ఇరవై ఆరు లక్షలు అండి. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. Thank you అండి, thank you very much.